Hello dear students, welcome back to my channel. My dear students, మనము ప్రతిరోజు కూడా ఎన్సీఈఆర్టీ మోస్ట్ ప్రయారిటీ ఉన్నటువంటి బిట్స్ని మనము డిస్కస్ చేస్తూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు మరొక ఇంపార్టెంట్ ప్రశ్న, అదేవిధంగా ఆర్ఆర్బిలో ఇలాంటి క్వశ్చన్స్ని మనము ఎక్స్పెక్ట్ చేయలేము. అంటే చాలామంది ఏంటంటే డైరెక్ట్ మెథడ్లో చదువుతూ ఉంటారు. డైరెక్ట్ మెథడ్ అంటే ఏంటంటే ఒక క్వశ్చన్ ఆన్సర్ ఇదే ప్యాటర్న్ చదువుతారు, కానీ మనకు కొన్ని ఇండైరెక్ట్ మెథడ్లో క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుందండి. ఇండైరెక్ట్ మెథడ్ ఏంటిది? ఇండైరెక్ట్ మెథడ్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, కన్క్లూజన్స్, స్టేట్మెంట్స్ అంటే ఏదైనా ఏదైనా ఒక అంశానికి సంబంధించి ఒక రెండు వాక్యాలు ఇచ్చేటప్పుడు కానీ లేదా ఒక నాలుగు వాక్యాలు ఇచ్చేటప్పుడు కానీ సరైనటువంటి కన్క్లూజన్ ఏది, సరైనటువంటి స్టేట్మెంట్ ఏది, ఇలాంటి అంశాలను అడిగే అవకాశం ఇలాంటి అంశాలను అడిగే అవకాశం కనబడతా ఉంటుంది. అందుకనే మీకు కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదవమని చెప్తా ఉన్నాను. అంటే ఏంటంటే బిట్స్ మనం సాల్వ్ చేసేటప్పుడు మీకు అనేక సార్లు నేను చెప్పాను, క్వశ్చన్ చదవగానే ఆన్సర్ని పెట్టేటట్టు మీరుంటే, ఒకవేళ చూడంగానే ఆన్సర్ పెట్టేసినట్టు అనిపిస్తే ఖచ్చితంగా మీకు అది తప్పు అవుతూ ఉంటుంది. చాలామంది అంటారు చూసారా, సో పేపర్ చూడంగానే వెంటనే ఆన్సర్ వచ్చినట్టుండి వెంటనే పెట్టేస్తారు, పూర్తిగా చదవకుండా పూర్తిగా ఆలోచించకుండా. ఎప్పుడైతే మీకు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పంతొమ్మిదిలో RAILWAY GROUP-D రాసినటువంటి అభ్యర్థుల్ని ఈ మధ్య కాలంలో కొంతమంది నేను అడిగి తెలుసుకుంటే ఎందుకు ఫెయిల్ అయ్యారంటే, జనరల్ సైన్స్కి వచ్చేసరికి ఒక పాతిక క్వశ్చన్స్ ఉంటే పాతిక క్వశ్చన్స్లో నాకు ఇరవై మూడు ఎగ్జాక్ట్గా రైట్ అయ్యి ఉండొచ్చు, ఒక రెండు క్వశ్చన్స్ తీసుకుంటే రాంగ్ అనుకున్నాను ఆ రోజు అని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకు సార్ ఇక్కడ ఎక్కడ అసలు వాస్తవానికి రిజల్ట్ వచ్చేటప్పుడు ఇరవై మూడు కాదు, ఇక్కడ ఫిగర్ వచ్చేసరికి పద్నాలుగు నుంచి పదహారు మార్కులు వచ్చే వాళ్ళు ఉన్నారు. సో దీని వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే చూడంగానే ఆన్సర్ పెట్టేస్తుంటారు తప్ప అది ఆలోచించి అది రైటా రాంగా అని ఆలోచించుకోవడానికి మీకు మీరే టైం ఇచ్చుకోవటం లేదనమాట. సో అందుకనే అలాంటి తప్పులు చేయకూడదు. అంటే ఏంటంటే మనకి పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ మీద అవగాహన అనేది చాలా అవసరం. సబ్జెక్ట్ మీద ఎంత కమాండ్ ఉండాలంటే ఈరోజు నీకు జాబ్ అనేది ఏదైతుందో గ్రేడ్ త్రీ మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ గ్రూప్ డి రేపు రాబోతున్నటువంటి notification, A L P that means N T P C notification ఉంది. సో రాబోతున్న నోటిఫికేషన్స్ ఇక్కడ గురి తప్పింది అంటే కనుక అక్కడ ఖచ్చితంగా సక్సెస్ అయి తీరాల్సిందే. సో అలా మనం ప్లాన్ చేసుకోవాలంటే ఇప్పటి నుంచి పూర్తి స్థాయిలో మనం చదవాలి. అందుకనే మీకు నేను చెప్పాను, రైల్వేలో ఎలాంటి క్వశ్చన్ తీసుకున్నా అన్నీ కూడా ఎన్సీఈఆర్టీ నుంచి ఇస్తున్నాడమ్మా అని చెప్పేసి నేను చాలాసార్లు మీకు గుర్తు చేశాను. అందుకనే ఈ ఎన్సీఈఆర్టీ సిరీస్లో భాగంగా మీ అందరికీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్ వీడియో క్లాసెస్ అనేవి మనం ఫైవ్ హండ్రెడ్కి అందించడం జరిగింది. మ్యాథ్స్తో కలిపి అయితే కనుక థౌజండ్ రూపీస్తో అందించడం జరిగింది. ఒక్క విషయం అందరూ గమనించండి, ఏంటంటే చాలామంది ఇప్పుడు కొత్తగా కొత్తగా మీలో ఎంతమంది కొత్తగా ప్రిపేర్ అవుతున్నారు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి. కొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చేసినటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే ఇప్పుడంతా కూడా మీరు దేనికి అలవాటు పడుతున్నారు, బిట్ బ్యాంకులకు అలవాటు పడుతూ ఉన్నారు. అవునా? బిట్ బ్యాంక్ అంటే ఏం చేస్తున్నారు, రైల్వే అనే పేరు చెప్పి ఏ ఏ పుస్తకం మార్కెట్లో డిజైన్ చేసినా రైల్వే పేరుతో ఏ పుస్తకం డిజైన్ చేసినా ఒక పదివేల బిట్లు, ఒక ఇరవై వేల బిట్లు రైల్వేతో అని అనగానే మీరు ఏం చేస్తున్నారంటే వాటికి సంబంధించినటువంటి ఈ బిట్తో కూడినటువంటి పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలు కొనేస్తూ ఉన్నారు. సరే, అందరూ ఈ బిట్స్ సాల్వ్ చేస్తూ ఉన్నారు. అంటే బిట్ చదువుతారు, ఆన్సర్ వస్తే ఓకే, రాకపోతే కీ చూసి పెడతా ఉంటారు. కానీ అలా పెట్టడం ద్వారా మీకు ఏంటి లాభం? మీకు ఏమైనా సబ్జెక్ట్ ఎన్హాన్స్ అవుతుందా? మీకు ఏమైనా సబ్జెక్ట్ వస్తుందా బిట్ నుంచి? రావట్లేదు. అలా అని చెప్పి ఆ పుస్తకం నుంచి జాబ్ వచ్చేయడానికి అవకాశం ఉందా? అవకాశం లేదు. కానీ మీరు ఏం చేస్తారు, బిట్ ఆ బిట్ బ్యాంక్ మొత్తం సాల్వ్ చేసినా కానీ ఉద్యోగానికి అవకాశాలు అనేవి తక్కువ ఉంటాయి. మరి ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత మీరు అనాలిసిస్ చేసుకుంటే మీరు దాని నుంచి ఏం తెలుసుకుంటారంటే, సబ్జెక్ట్ అనేది నేర్చుకుంటే ఈ సబ్జెక్ట్ ద్వారా మీకేందంటే ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది అని చెప్పి తర్వాత మీరు తెలుసుకుంటారు. సో ఈ లోపల నీ వయసు అయిపోవచ్చు, లేదా మళ్ళీ నోటిఫికేషన్ రాకపోవచ్చు, ఇలాంటి అనేక సందర్భాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి లైఫ్లో ఒకేసారి కష్టపడండి, ఒకేసారి హార్డ్ వర్క్ చేయండి. ఒకేసారి హార్డ్ వర్క్ చేస్తే అల్టిమేట్గా రిజల్ట్ అనేది వస్తుంది అన్నమాట. అంటే ఒక నోటిఫికేషన్ మిస్ అయినా కానీ దాని యొక్క ప్రభావం మిగతా నోటిఫికేషన్స్ మీద కూడా చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఎన్సీఈఆర్టీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీతో పాటుగా ఒకవేళ మీరు జనరల్ స్టడీస్, ఈరోజు మీ అందరికి ఉన్నటువంటి సమస్య ఏంటంటే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు అంటే అవి line to line line to line మేము చదవలేకపోతున్నాం సార్, బర్డెన్ ఎక్కువైపోతుంది సార్, అసలు అర్థం అసలు అర్థం కావట్లేదు సార్ అంటాడు. నువ్వేం చేస్తావు, ఒక్కసారి చదువుతావు, అర్థం కావట్లేదు అంటావు. మళ్ళీ రెండోసారి అదే పేరా చదువుతావు, నాకు అర్థాలు తెలియట్లేదు, అసలు దేని గురించి ఇక్కడ ఉందో తెలియదు అంటావు. మూడోసారి ఏం చేస్తావు, ఆ బుక్ని తీసుకెళ్ళి పక్కన పడేస్తావు. మరి మూడోసారి నువ్వు బుక్ని తీసుకుని పక్కన పడేస్తే నీకు జాబ్ ఎట్లా వస్తుందమ్మా? జాబ్ రాదు కదా. సో ఓపిక రాదు, మనిషికి రానిదంటూ ఏది ఉండదమ్మా, అది గుర్తుపెట్టు. రానిది అంటే ఏది ఉండదు, అర్థమైందా? సో ఇప్పుడు నేనే ఉన్నా, బయాలజీ నా సబ్జెక్ట్ అవునా? In case of A current affairs, A geography చెప్పాల్సి వస్తే, ఈవెన్ నా నా బ్రతుకు తెరువు కోసం నేను ఇంకేదైనా సబ్జెక్ట్ చెప్పాల్సి వస్తే అనుకుందాం, చెప్పాల్సి వస్తే చెప్పమా? బ్రతకడానికి ఇబ్బంది అయిద్దంటే మరి చెప్పమా? చెప్తాం కదా. అంటే అవసరం అనేది మనిషిని ఎంత దూరం అయినా తీసుకెళ్తా ఉంటుంది. నీకు జాబ్ అవసరం కాబట్టి నువ్వు కష్టపడు, నేర్చుకో, నేర్చుకుంటే ఎందుకు రాదు? అంటే మీరు మీకోసం కేటాయించుకున్నంత సమయం మీ యొక్క ప్రిపరేషన్ కోసం కేటాయించుకోవట్లేదు. మీరు మీ సొంత పనుల కోసం ఆలోచించుకునే ఆలోచనలు మీ యొక్క ప్రిపరేషన్ ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆప్షనల్గా ఉన్నారు, ఇది కాకపోతే ఇంకోటైనా ఆప్షనల్గా ఆప్షనల్గా ఏ రోజైతే మీరు ఆలోచిస్తారో ఆ రోజు జాబ్కు దూరం అయిపోతారు. ఎట్టి పరిస్థితుల్లో నాకు రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ రావాల్సిందే అనుకుంటే ఖచ్చితంగా చదువుతారు. అది మీరే డిసైడ్ చేసుకోండి, ఓకేనా? మరి ఈరోజు ప్రశ్న చాలా ఇంపార్టెంట్. రైల్వేలో మిసిలేనియస్గా మనం తీసుకొచ్చేవి అంటే అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్, ఇలాంటివి కూడా వస్తాయా అని మీకు ఎగ్జామ్ హాల్లో అనిపించే ప్రశ్న ఈరోజు మరొకటి. అది కూడా టెన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ బేస్ చేసుకుని వచ్చినటువంటి ప్రశ్న, ఓకేనండి. సో ఇక్కడ క్వశ్చన్ మనం చూస్తే, which one of the following is not correct about the cerebrum. Telugu medium వాళ్ళు సార్ తెలుగులో రాయండి సార్ అంటున్నారు, తెలుగులో టైపింగ్ చేయించండి సార్ క్వశ్చన్స్ అంటున్నారు. నేను ప్రతి పదాన్ని తెలుగులో మీనింగ్ చెప్తా ఉన్నా, అంతకన్నా ఇంకేం కావాలమ్మా?
సో ప్రతి మీరు అసలు మినిమం ప్రయత్నం అనేది చేయాలి. ప్రయత్నం చేయకపోతేనే ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయి. అర్థమైందా? సో చూడండి అమ్మా, which one of the following is not correct about cerebrum. అసలు ఇక్కడ ఏంటంటే ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగిందమ్మా, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఆప్షన్ వన్ ఇచ్చాడు, option B, option C, option D. Here there are the four options. అవునా? నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి. నాలుగు ఆప్షన్స్లో అంట, ఈ నాలుగు ఆప్షన్స్లో అంటే ఏమంటున్నాడు? Not correct about the cerebrum. సెరిబ్రమ్కి సంబంధించి సరైన వాక్యం కానిదేది అని అడుగుతా ఉన్నాడు. సరైన వాక్యం కానిదేది అని చెప్పేసి మనకు అడుగుతా ఉన్నాడు. ఓకేనా? సరే, దీనికి సంబంధించి అసలు సెరిబ్రమ్ అంటే ఏంటి? మీరు ఇక్కడ తెలుగులో రాద్దామా? సెరిబ్రమ్ అంటే ఏంటంటే మస్తిష్కం అని అర్థం. సెరిబ్రమ్ అంటే ఏంటన్నా? మస్తిష్కం అని అర్థం, గుర్తుపెట్టుకోండి. సెరిబ్రమ్ అంటే మస్తిష్కం అని అర్థం. ఈ క్రింది వానిలో మస్తిస్ మస్తిష్కానికి సంబంధం లేనటువంటి వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. అసలు మస్తిష్కం అంటే ఏంద్రా బాబు అని చెప్పి నీకు డౌట్ వస్తుంది ఎగ్జామ్ హాల్లో, నువ్వు సబ్జెక్ట్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతే అంతే కదా. మెదడు బొమ్మ ఉంది కాబట్టి మెదడుకు సంబంధించి ప్రశ్న నీకు అర్థమైంది. అటు కాకుండా మస్తిష్కానికి సంబంధించిన సరైన వాక్యం అంటే ఏంటి అంటే అసలు నీకు అసలు దిమ్మ తిరిగిపోద్ది అనమాట, ఆన్సర్ చేయలేవు. అర్థమైందా? అందుకనే ఇప్పుడు దీని బేస్, దీని చరిత్ర మొత్తం చదివేసుకుందాం ఈ వీడియోలో, ఈ ఒక్క దీంతో. సో మరి ఈ ప్రశ్న ఎప్పుడు ఇచ్చారు నాన్న? RRB GROUP-D పదకొండు పది రెండు వేల పద్దెనిమిది షిఫ్ట్ రెండు, RRB GROUP-D పది పది రెండు వేల పద్దెనిమిది షిఫ్ట్ నెంబర్ త్రీ. ఓకే, మళ్ళీ RRB GROUP-D పదకొండు పది రెండు వేల పద్దెనిమిది. సో చూడండి ఇక్కడ ఒకే సంవత్సరం ఒకే సంవత్సరం అక్టోబర్ నెలలో అక్టోబర్ నెలలో పదవ తేదీ పదకొండవ తేదీ ఇవే, అంటే పక్క పక్క రోజుల్లోనే ఇవ్వడం జరిగింది ప్రశ్న. అంటే ఒక్కసారి మీరు చూడండి, ఇక్కడ షిఫ్ట్ టూలో ఇచ్చాడు, షిఫ్ట్ త్రీలో ఇచ్చాడు, షిఫ్ట్ వన్లో ఇచ్చాడు. చూసారా? అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుందో, ఒకే ప్రశ్న రిపీట్ అయింది, ఒకే ప్రశ్న రిపీట్ అయింది అనమాట. అంటే ఒక ప్రశ్న మూడు షిఫ్ట్లలో మూడు షిఫ్ట్లలో రెండు రోజుల్లో జరిగినటువంటి ఎగ్జామ్స్లో ఆరు షిఫ్ట్లు, ఆరు షిఫ్ట్లో మూడు షిఫ్ట్లో సేమ్ ప్రశ్న. అర్థమైందా? మరి ఈ ప్రశ్నకి ఎందుకు ఇంత ప్రాబల్యం ఉంది, దీని యొక్క ఇంపార్టెన్స్ అంతా కూడా మనం చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సాధారణంగా ఇగోండి, ఇది ఒక మెదడు యొక్క బొమ్మ, అవునా? మెదడు యొక్క డయాగ్రామ్ ఇది. సాధారణంగా ఒక మెదడు యొక్క డయాగ్రామ్. మరి ఈ మెదడు అనేది వచ్చేసరికి మనకి దాదాపుగా ఈ మెదడు గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మెదడు మరియు వెన్నుపాము, ఓకేనమ్మా? మెదడు మరియు వెన్నుపాము ఆప్షన్స్ తర్వాత డీల్ చేద్దాం, ఆప్షన్స్ గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు డేటా చదివేసి డేటాలో నుంచి మనం ఆన్సర్ తీసుకొద్దాం. ఓకేనా? మీకు ఉన్నటువంటి మొత్తం డేటా అంతా చదివిన తర్వాత దాని నుంచి ఆన్సర్ మీ చేత చెప్పిస్తా. మరి ఈ క్వశ్చన్ ఏ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది సార్ అంటే ఇగోండి టెన్త్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది. టెన్త్ క్లాస్లోని టెన్త్ క్లాస్లోని రెండవ పాఠం కోఆర్డినేషన్, కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్. అంటే కంట్రోల్ అండ్ కోఆర్డినేషన్ అన్నాం అంటే నియంత్రణ మరియు సమన్వయం అనే పాఠం.
నియంత్రణ మరియు మరియు సమన్వయం అనే ఒక పాఠము. ఇది ఏపీ గవర్నమెంట్ చేత ప్రచురించబడినటువంటి కొత్త పుస్తకాలు, అంటే ఇవే ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో రెండవ యూనిట్. అండ్ తెలంగాణ తెలంగాణకు వచ్చేసరికి పదవ తరగతి బయాలజీ పుస్తకం, పదవ తరగతి బయాలజీ టెక్స్ట్ బుక్లో ఐదవ పాఠం ఐదవ పాఠం ఆ దాని పేరు కూడా నియంత్రణ మరియు సమన్వయం అంటాం. అందులో మెదడు బొమ్మ ఇచ్చేసి పక్కన బ్లూ అండ్ గ్రీన్ కలర్తో ఒక టేబుల్, ఒక డబ్బా ఇచ్చి మెదడు యొక్క పనితీరును అక్కడ క్లియర్గా వివరించడం జరుగుతుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, ఓకేనమ్మా. సరే, మరి ఇక్కడ ఆంధ్ర టెక్స్ట్ బుక్లో కూడా ఇదే డేటా, అంటే కొత్త టెక్స్ట్ బుక్లో కూడా ఇదే డేటా ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్ పేజ్. ఇది ఒకటి ఈ కంప్లీట్ పేజ్లో ఎక్కడి నుంచి ప్రశ్న ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ నాలుగు పారాగ్రాఫ్లు ఉన్నాయి. నాలుగు పారాగ్రాఫ్ల్లో పేజ్కి రైట్ సైడ్ సెకండ్ పారాగ్రాఫ్లో ఈ క్వశ్చన్కి సమాధానం అనేది ఇవ్వడం జరిగింది. ఆ సమాధానమే ఇక్కడ ఉన్నటువంటి ఈ పారా, ఓకేనా. ఇక్కడ ఉన్నటువంటి ఈ పారా సమాధానం. దానికన్నా ముందు దీనికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ అంతా డిస్కస్ చేద్దాం, ఓకేనమ్మా. సో సాధారణంగా మెదడు అనేది ఏదైతే ఉందో మెదడు అనేది ఏదైతే ఉందో ఈ మెదడు అనేది సాధారణంగా నాడీ వ్యవస్థను ఏర్పరుస్తుంది. దేన్నన్నా నాడీ వ్యవస్థను ఏర్పరుస్తుంది. ఒకసారి దీనికి సంబంధించిన డేటా మనం క్లియర్గా తెలుసుకుందాం, ఓకే. దీనికి సంబంధించినటువంటి డేటా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. ఓకే, సో నాడీ మనకి సాధారణంగా నర్వస్ సిస్టమ్ అని చెప్పేసి మనం పిలుస్తామండి. నర్వస్ నర్వస్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఓకే, దీనినే మనము నాడీ వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? నాడీ వ్యవస్థ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. ఏమని పిలుస్తాం? నాడీ వ్యవస్థ. సో ఈ నాడీ వ్యవస్థ అనేది ఏదైతుందో దీన్ని మనం రెండు రకాలుగా సపరేట్ చేస్తాం. ఎన్ని రకాలుగా సపరేట్ చేస్తామమ్మా? దీన్ని మనం రెండు రకాలుగా సపరేట్ చేస్తాం. ఒకటోది ఏంటంట కేంద్ర నాడీ వ్యవస్థ. ఒకటోది ఏంటమ్మా? కేంద్ర నాడీ వ్యవస్థ. దీన్నే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటారు. ఇంకోటి ఏంటి? పరధీయ నాడీ వ్యవస్థ. దీన్నే పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అంటారు. అంటే ఏంది కేంద్ర నాడీ వ్యవస్థ అంటే సెంట్రల్ కదా. ఈ సెంట్రల్ నాడీ వ్యవస్థ, సెంట్రల్ నర్వస్ సిస్టంలో ఎవరెవరు ఉంటారు సార్ అంటే మెదడు అని పిలుస్తున్నటువంటి ఒక భాగం ఉంటుంది. ఎవరండి? మెదడు. ఇంకొకరు ఎవరు? ఇంకొకరు వెన్నుపాము అని పిలుస్తున్నటువంటి భాగం. ఏదమ్మా? వెన్నుపాము. ఇప్పుడు మనం ఈ మెదడు గురించే మనం మాట్లాడుతాం. దేని గురించి మాట్లాడతామా? మెదడు గురించి మనం మాట్లాడుతూ ఉంటాం, ఓకేనా. మరి మెదడు అనేది ఏదైతే ఉందో అండి, ఈ మెదడు, ఓకేనా, ఈ మెదడు అనేది ఏదైతే ఉందో, ఈ మెదడు సాధారణంగా మెదడు సాధారణంగా కపాలంలో కప్పబడి ఉంటుంది. కపాలం, కపాలం అంటే ఏంటి? ఈ పుర్రె. ఓకేనమ్మా, కపాలం. సో ఈ మెదడు అనేది ఎందులో భాగం అన్నాం మనం? Central nervous system. Central nervous system అంటే కేంద్ర నాడీ వ్యవస్థ అని అంటాం, అవునా? సో మెదడు కపాలంలో ఉంటుంది. కపాలంని ఇంగ్లీష్లో ఏమంటాం అంటే క్రేనియం అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఈ కపాలం లోపల ఉండేది ఎవరినన్నా? కపాలం లోపల ఉండేది బ్రెయిన్. ఎవరమ్మా? బ్రెయిన్. ఓకేనా? ఈ బ్రెయిన్ చుట్టూ మూడు పొరలు, బ్రెయిన్ అనేది మూడు పొరల చేత కప్పబడి ఉంటుంది. జాగ్రత్తగా వినండి. బ్రెయిన్ అంట మూడు పొరల చేత కప్పబడి ఉంటుందంట. జాగ్రత్తగా వినాలి ఇలా. ఓకేనా? మూడు పొరలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మూడు పొరలు ఏంటో తెలుసుకుందాం. మూడు పొరల్లో మొదటిది ఏంటంటే డ్యూరా మ్యాటర్ అని చెప్పేసి మనం పిలుస్తారు. ఏదండి? Dura mater. రెండోది ఆర్కనాయిడ్ మెంబరేన్. ఓకేనా? ఆర్కనాయిడ్ పొర. ఓకేనమ్మా, లేదా లౌతికల అంటారు. ఫస్ట్ ఇది వరాసిక అంటారు, డ్యూరా మ్యాటర్. ఇది ఇంగ్లీష్ పదాలే మీకు బెటర్. ఓకేనా? సో తర్వాత లాస్ట్ ఏంటంటే పయా మ్యాటర్. లాస్ట్ ఏంటంటే పయా మ్యాటర్. రెండోది ఏంటి? ఆర్కనాయిడ్ మెంబరేన్, దీన్నే లౌతికల అంటారు. ఓకే, ఇలా మూడు పొరలు ఉంటాయమ్మా, మూడు పొరలు ఉంటాయి. మూడు పొరలు కూడా ఈ బ్రెయిన్ను కప్పుతూ ఉంటాయంట. మూడు పొరలు కూడా బ్రెయిన్ని కప్పుతూ ఉంటాయి. ఓకేనా? ఈ మూడు పొరల మధ్య ఒక ద్రవం ఉంటుందండి, ఫ్లూయిడ్ ఉంటుంది. ఎలక్ట్రికల్ షాక్స్ ఏమైనా కొట్టకుండా ఉండడానికి, బాహ్య ప్రచోదనాల చేత బ్రెయిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉండడానికి ఇలా చుట్టూ కూడా ఒక ఫ్లూయిడ్ ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ పేరేంటి? సిఎస్ఎఫ్ అంటారు. ఏమంటారమ్మా? సిఎస్ఎఫ్ అంటే దాన్నే సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? సెరిబ్రో స్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి మనం పిలుస్తాం. తెలుగులో చెప్పాలి అంటే మస్తిష్క ఏమ్మా మస్తిష్క మేరు ద్రవం అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంటుంది. అర్థమైందా? మస్తిష్క మేరు ద్రవం అని చెప్పేసి అంటూ ఉంటాం. ఇప్పుడు ఈ మెదడులో సాధారణంగా మెదడుని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఎన్ని భాగాలుగా అమ్మా? మెదడుని మూడు భాగాలు. ఇగోండి, ఇదంతా ఒక భాగము, ఇదంతా ఒక భాగము, ఇలా ఇదంతా కూడా ఒక భాగం, ఇలా మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. ఓకేనా? అది క్లియర్గా ఐడెంటిఫై చేద్దామా? సో చూడండి, ఇదంతా కూడా ఒక భాగంగాను, ఇదంతా ఒక భాగంగాను, ఇదంతా ఒక భాగం. మనకి ఇచ్చినటువంటి బిట్ ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. ఓకేనా? మనకి ఇక్కడ సెరిబ్రమ్ అని చెప్పి ఒక మాట అన్నాడు. సెరిబ్రమ్ అంటే ఏంది? మస్తిష్కం అని చెప్పడం జరిగింది. సో ఈ ముందు భాగం ఏదైతే మెదడుకి ఉన్నటువంటి ముందు భాగం ఏదైతే ఉందో, ఈ ముందు భాగం మెదడుకి మూడు భాగాలు అని చెప్పాం కదా. సో ఇదేంటి? ముందు మెదడు అని చెప్పేసి మనం పిలుస్తారు అమ్మా. సో ఇది వెనుక మెదడు అంటారు, అంత్య మెదడు అని కూడా అంటారు. దీన్ని మధ్య మెదడు అని చెప్పేసి కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఏమంటారండి? మధ్య మెదడు. ఓకేనా? సో ఇది ముందు మెదడు అంటే ఫోర్ బ్రెయిన్, మధ్యలో ఉండే మెదడుని మిడ్ బ్రెయిన్, వెనకాల ఉన్నటువంటి మెదడుని హిండ్ బ్రెయిన్ అంటారు. ఏమంటారండి? హిండ్ బ్రెయిన్. ఇలా మూడు భాగాలుగా చెప్తాం. ఓకేనా? సో ఇక్కడ జాగ్రత్తగా చూస్తే ముందు మెదడు అని చెప్తాను, జాగ్రత్తగా వినడం, ఇలాంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ వినాలి. సో మొదటిది ఏంది? ముందు మెదడు, అవునా? తర్వాత ఏంటి? మధ్య మెదడు. తర్వాత ఏంటి? వెనుక మెదడు లేదా అంత్య మెదడు అని చెప్పేసి అంటారు. ఇది ఫోర్ బ్రెయిన్, ఇది మిడ్ బ్రెయిన్, ఏమా ఇది వచ్చేసరికి హిండ్ బ్రెయిన్ లేదా హైండ్ బ్రెయిన్ అని చెప్పి చదువుతారు. జాగ్రత్తగా వినండి, ఆన్సర్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఫోర్ బ్రెయిన్ అన్నాం కదా, ఫోర్ బ్రెయిన్ ఫోర్ బ్రెయిన్ అని చెప్పాం కదమ్మా. ఫోర్ బ్రెయిన్ అంటే ఏంటి? ముందు మెదడు, అవునా? ఫోర్ బ్రెయిన్ అంటే ఏంటమ్మా? ముందు మెదడు. ఈ ముందు మెదడు గురించి మనం మాట్లాడేసుకుందాం. మాట్లాడుకుంటే దాని నుంచి ఆన్సర్ మనం తెప్పిద్దాం. ఓకేనా? ముందు మెదడు. ముందు మెదడులో సాధారణంగా ఎవరెవరు సార్ ఉంటారంటే, భాగాలు ఎవరెవరు ఉంటాయంటే ఆల్ ఫ్యాక్టరీ లోబ్స్ అని చెప్పి ఒక భాగము, రెండోది సెరిబ్రమ్ అని పిలుస్తున్నటువంటి ఒక భాగము, మూడోది వచ్చేసరికి మనకి డయన్సెఫ్లాన్ ఒక ద్వారగోర్ధం అంటారు. ఓకేనమ్మా? సో ఆల్ ఫ్యాక్టరీ లోబ్స్ అంటే గ్రానలంబికలు అని చెప్పేసి అంటారు. ఏమంటారమ్మా? గ్రానలంబికలు. సెరిబ్రమ్ అంటే మస్తిష్కం అని అర్థం. ఏదమ్మా? మస్తిష్కం. డయన్సెఫ్లాన్ అంటే ద్వార ద్వార గోర్ధం అని చెప్పి పిలుస్తారు. ఇలా మూడు భాగాలు ఉంటాయి. ఓకేనా? మూడు భాగాలు. మన క్వశ్చన్ ఏంటి? కరెక్ట్ ఏంటి అని అడుగుతున్నాడు. సెరిబ్రమ్ అంటే ఇదే కదా, మస్తిష్కం. మస్తిష్కానికి సంబంధించి సరైన వాక్యం కానిది ఏది అని అంటాడు. అంటే ఇక్కడ ఏదో ఒకటి సరి కానిది ఉంది, ఒకటి సరైన మూడు ఉన్నాయి, అవునా? అది మనం ఫైండ్ అవుట్ చేస్తే సరిపోద్ది. ఇప్పుడు సెరిబ్రమ్ అంటున్నాం కదమ్మా, ఈ ముందు భాగం ఏదైతే ఉందో, ఈ ముందు భాగం ఫోర్ బ్రెయిన్ అన్నాం కదా, ఫోర్ బ్రెయిన్లో ఇలా ఈ భాగం అంతా కలిపి మనం మస్తిష్కం అని చెప్పేసి అంటారు. ఏమంటామమ్మా? మస్తిష్కం. ఇప్పుడు మస్తిష్క బ్రెయిన్ని ఇలా ఉన్నటువంటి బ్రెయిన్ ఏదైతే ఉందో, ఇలా ఉంది కదా బ్రెయిన్, దాన్ని మనం ఇలా తీసుకొచ్చి ఇలా చూద్దాం. పైనుంచి చూస్తే ఎలా కనిపిస్తుంది ఈ బ్రెయిన్ని? బ్రెయిన్ ఇలా ఉంది అనుకోండి, ఇలా ఇలా ఉంది కదా బ్రెయిన్. ఈ పైనుంచి చూస్తే ఇప్పుడు బ్రెయిన్ ముందుకు తిప్పాను. తిప్పేటప్పుడు ఈ మధ్యలో చూడండి, ఈ మధ్యలో రెండు భాగాలు నేను విడగొడతా ఉన్నా, ఇలా ఇలా రెండు భాగాలు విడగొడతా ఉన్నా. సో బ్రెయిన్ని మనం చూస్తే గనక ఈ బ్రెయిన్ని ఓకేనమ్మా, ఈ బ్రెయిన్ని మనం చూస్తే కనుక ఈ భాగం సెరిబ్రమ్, మస్తిష్కం. ఈ మస్తిష్కం అనేది ఇలా రెండు భాగాలుగా కనిపిస్తుంది అనమాట. ఇలా ఇలా ముందుకు రెండు భాగాలు కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు భాగాలను మనం ఏమంటే మస్తిష్కార్ధగోళాలు అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? మస్తిష్కార్ధగోళాలు లేదా సెరిబ్రల్ హెమిస్పియర్స్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? సెరిబ్రల్ హెమిస్పియర్స్ అని చెప్పి పిలుస్తాం. ఓకేనా? ఈ సెరిబ్రమ్ మీద ఇలా ఎత్తుగా పల్లాలు, ఎత్తు పల్లాలు ఉన్నాయి చూసారా? ఈ ఎత్తుగా ఉన్న వాటిని మనం ఏమంటాం అంటే తెలుగులో కూడా గైరి అంటాము. ఈ లోతుగా ఉన్నటువంటి ప్రాంతాలు మనం ఏమంటాం అంటే సల్సై లేదా సల్సి అని పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? సల్సి. ఎత్తుగా ఉన్న ప్రాంతాలు గైరి అంటాం, లోతుగా ఉన్న ప్రాంతాల్లో సల్సై అని అంటాం. మానవుడి మెదడు బాగా పరిణితి చెందినది అంటే మనిషి ఎదుగుతా ఉంది, ఇక్కడ మెదడు అనేది మడతలు పడి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే ఆలోచన, మెమరీ పవర్ అంతా కూడా ఎక్కువ మెమరీ స్టోర్ అవ్వడానికి ఇలా మడతలు పడి ఉంటుంది అనమాట. అదేవిధంగా సర్ఫేస్ ఏరియా, మెదడు యొక్క ఉపరితలం వైశాల్యం ఏదైతే ఉందో ఇలా ఇలా పొడవుకుండా కూడా మెదడు అనేది ఇలా దగ్గరగా కుదురుకుని ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ సమాచారం దగ్గరగా ప్యాక్ చేసి ఉంచడానికి. ఓకేనా? సో గైరీ సెల్స్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మస్తిష్కార్ధ గోళాలు హెమి ఇక్కడ సెరిబ్రల్ హెమిస్పియర్స్ అన్నాం కదా, ఈ రెండు హెమిస్పియర్స్కి ఈ క్రింద నుంచి వెనక నుంచి ఇలా సపోర్ట్ ఇవ్వడానికి ఒక నిర్మాణం కనిపిస్తూ ఉంటుంది ఇలాగా. ఓకేనా? దాన్ని ఏమంటారంటే కార్పస్ కెల్లోజం అని అంటారు. తెలుగులో కూడా అంతే. ఓకేనా? కార్పస్ కార్పస్ కెల్లోజం అని చెప్పేసి అంటారు. ఈ కార్పస్ కెల్లోజం అనేది దేంతో తయారవుతుందంటే మయలిన్ పొర. ఓకేనమ్మా, మయలిన్ పొర అని చెప్పేసి అంటారు. మయలిన్ అని పిలుస్తున్నటువంటి ఒక పొరతోని ఈ కార్పస్ కెల్లోజం అంటే దీని వెనకాల వెనకాల దీని వెనకాల ఈ రెండు ముక్కల్లో ఉంటాయని చెప్పారు కదా, మెదడులో ముందు రెండు ముక్కలు ఇలా ఉంటాయి కదా, ఎడమ ద్వారా ఎడవ ఎడమ మస్తిష్కార్ధగోళం, కుడి మస్తిష్కార్ధగోళం. So left cerebral hemisphere, right cerebral hemisphere, ఈ రెండింటికి కూడా మెదడులో ముందు మెదడులో ఇలా రెండు భాగాలు ఉన్నాయి కదా, కింది పార్ట్ ఏదైతే కార్పస్ కెల్లోజం అంటాం. ఓకేనా? అదేం చేస్తాడంటే దీనికి దీనికి వీళ్ళిద్దరి మధ్యలో కోఆర్డినేషన్, సమన్వయం. ఓకేనా? వీళ్ళిద్దరికి మధ్యలో సమన్వయం, ఓకేనమ్మా, సమన్వయం అనేది ఉండేటట్టు చేస్తుంది. ఇప్పుడు దీని ఫంక్షన్స్ ఏంటో తెలుసుకుందాం. ఓకేనా? ఈ సెరిబ్రమ్ బిట్లో ఇచ్చారు కదా, సెరిబ్రమ్ మస్తిష్కం యొక్క ఫంక్షన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మస్తిష్కం యొక్క ఫంక్షన్స్ ఏంటి? It is the site of mental abilities. Mental abilities, ఓకేనా? మెంటల్ ఎబిలిటీస్కి అదేవిధంగా ఇది రీజనింగ్కి, అంటే రీజనింగ్ చేయొచ్చు, అదేవిధంగా ఎమోషన్స్ని కంట్రోల్ చేయడం, అదేవిధంగా యాంగర్, ఓకేనా, యాంగ్రీ, ఓకేనమ్మా, కోపాన్ని కంట్రోల్ చేయడం, ఎమోషను, అదేవిధంగా స్పీచు, ఓకేనా, మెంటల్ ఎబిలిటీ, రీజనింగు, పర్సెప్షన్స్, ఆలోచన విధానాలు ఏమా, అదేవిధంగా నొప్పి, ఒత్తిడి తట్టుకోవడం, టెంపరేచర్ ఉష్ణాన్ని తట్టుకోవడం, ఇలాంటి అంశాలన్నీ కూడా హిండ్ బ్రెయిన్ పరిధిలో ఉంటాయి. నేను చెప్పినటువంటి ఫ్యాక్టర్స్ ఏంటని చెప్పాను ఒకసారి చూడండమ్మా. నేను ఏమేం చెప్పానండి ఇక్కడ?
ఒకటోది మెంటల్ ఎబిలిటీ. మెంటల్ ఎబిలిటీ అంటే ఆలోచించే విధానము, అంటే అనలిటికల్గా ఆలోచించడం, అంటే two plus two four, four plus two six ఇట్లా, ఓకేనా. తర్వాత మెంటల్ ఎబిలిటీ, తర్వాత రీజనింగ్, ఓకేనమ్మా, రీజనింగ్. అదేవిధంగా ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎమోషన్స్తో పాటుగా స్పీచ్, నేను మాట్లాడే మాటలు కూడా ఈ మస్తిష్కం పరిధిలో ఉంటాయి. అదేవిధంగా పెయిన్ని తట్టుకోగలం, పెయిన్ తట్టుకోనేటట్టు ఆ సామర్థ్యం ఇచ్చేది సెరిబ్రమే. తర్వాత టెంపరేచర్, ఉష్ణోగ్రతకు అనుకూలంగా ఉండేటట్టు చేయడం, ఇవన్నీ లక్షణాలు. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కానివేదో చూద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏంటి? It consist of two parts which are called cerebral hemispheres. దీనిలో రెండు భాగాలు ఉంటాయి మస్తిష్కం, ఆ రెండిట్లు మస్తిష్క అర్ధగోళాలు అంటారు, దాన్ని సెరిబ్రల్ హెమిస్ఫియర్స్. అంటే not correct అని అడిగాడు కదా ఇక్కడ, not correct అని అడిగాడు. సో ఇది కరెక్టే. తర్వాత it is the largest part constitu constituting eighty percent of the brain. ఇంకోటి చెప్పలేదు మీకు, ఈ మస్తిష్కం లేదా సెరిబ్రమ్ అనేది మెదడులో ఎనభై శాతం తనే ఆక్యుపై చేసేస్తుంది స్పేస్, అర్థమైందా? సో ఇది రెండోది right. It forms the front superior lateral side of the brain. మరి ఇక్కడ ఉన్నటువంటి సెరిబ్రమ్ ఏతుందో ఫ్రంట్ లాటరల్ సుపీరియర్, అంటే ఈ బ్రెయిన్కి ఇటు ఇటు ఇటు, ఓకేనా, ఈ మూడు భాగాలను కూడా ఇదే ఆక్యుపై చేస్తూ ఉంటుంది కాబట్టి ఇది కూడా రైటే. మరి తర్వాత ఇది సెరిబ్రమ్ కోఆర్డినేట్స్ మజిల్ యాక్టివిటీ, కండరాల యొక్క కదలికలను కంట్రోల్ చేస్తుందంట. కండరాల యొక్క కదలికలను ఈ సెరిబ్రమ్ కంట్రోల్ చేస్తారు. నేను ఎక్కడైనా చెప్పాన పాయింట్? చెప్పలేదు. అంటే it is not correct. అంటే ఆప్షన్ ఏమవుతుందండి? D is the correct answer. మరి ఈ కండరాల కదలికను ఎవరు కంట్రోల్ చేస్తారంటే హిండ్ బ్రెయిన్, వెనుక మెదడు. హిండ్ బ్రెయిన్ లేదా వెనుక మెదడు అనేది ఈ కండరాలను కంట్రోల్ చేస్తూ ఉంటుంది. సో మనకి ఇగోండి ఫోర్ బ్రెయిన్, ఇక్కడ టెక్స్ట్ బుక్లో మెన్షన్ చేశారు. The forebrain is the main thinking part of the brain. అంటే ఫోర్ బ్రెయిన్ ముందు మెదడు, ముందు మెదడులో ఒక భాగం ఎవరు? ఫోర్ బ్రెయిన్లో మొదటి భాగం ఇక్కడ భాగాలు ఎవరు? ఆల్ఫాక్టరీ లోబ్స్, సెరిబ్రమ్, డైఎన్సెఫలాన్. అంటే సెరిబ్రమ్ మస్తిష్కమే కదా, మూడు భాగాలు, గ్రానలంబికలు, మస్తిష్కం ద్వారా వద్దాయి. మూడిట్లో మస్తిష్కం అనేది ఏదైతుందో ఫోర్ బ్రెయిన్ ముందు మెదడులో ఉంది కాబట్టి it is the site of, అందుకే ఏమంటున్నాడు, forebrain is the thinking part, ఆలోచించేది. It has regions which has sensory impulses from various receptors. Separate areas of forebrain are specialized for hearing, smell, sight and so on. There are separate areas for association where the sensory information is interpreted by putting it to together with information from other receptors. ఇవన్నీ అవసరం లేదు, ఈ బిట్కి సంబంధించిన ఆన్సర్ వెతుకుదాం, ఓకేనా. And based on all these, a decision is made about how to respond. The information is passed on to the motor areas which control the movement of voluntary muscles. For example, our leg muscles. However, certain sensations are distinct from seeing or hearing. For example, how do we know that we have eaten enough? The sensation of feeling Full of because center associated with the hunger which is in the separate part of the forebrain. ఇక్కడ ఇదంతా మనం చూస్తూ ఉంటే ఏమర్థమవుతుందంటే సెన్సరీ జ్ఞాననాడులు అంటే సెన్స్, ఒక ఒక పెన్తో ఇట్లా గుచ్చితే ఈ సమాచారాన్ని తీసుకుపోయి ఈ మెదడుకి ఇస్తే మెదడులో ఏ భాగానికి వెళ్తుందండి? మస్తిష్కానికి వెళ్తుంది. మస్తిష్కం ఏం చేసిద్దండి? డెసిషన్ మేకింగ్, అదే కదా mental ability, reasoning, memory. Yes, ఇంకొక పాయింట్ మెమరీ. ఈ మస్తిష్కం బాగా గుర్తించే గుర్తించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. మన యొక్క డేటా నేను చెప్పిన క్లాస్ అంతా గుర్తుండాలంటే కనుక నీ మస్తిష్కం బాగా పనిచేయాలి. అర్థమైందమ్మా? సో ఇది ఈ బిట్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఈ బిట్ ఎన్నిసార్లు ఇచ్చాడు మీరే చూడండి. అర్థమైందమ్మా? సో ఇంకా ఎన్సీఈఆర్టీ క్లాసెస్ ఎవరైనా తీసుకపోతే కనుక మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ క్లాసెస్ అన్ని అందుబాటులో ఉంటాయి. అది కూడా కంప్లీట్ ఎన్సీఈఆర్టీ. మీకు టెక్స్ట్ బుక్లో ఏ పేజ్ నెంబర్తో పాటు మేము చెప్తా ఉంటాం, ఏ పేజ్లో ఏముందని కూడా. ఓకేనా? ఎన్సీఈఆర్టీ ఓన్లీ బయాలజీ క్లాసెస్, నాకు ఒక బయాలజీ క్లాసెసే కావాలి సార్ అంటే కనుక అది వంద రూపాయలు. సో కామెంట్ బాక్స్లో మీకు ఈ hundred rupees biology classes link, five hundred rupees general science link, total package link, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో చేరితే మీకు ఏదైనా సమాచారం ఉంటే కనుక చెప్పడానికి నాకు అవకాశం ఉంటుంది. కాబట్టి వాట్సాప్ గ్రూప్లో కూడా చేరి ఈ సమాచారాన్ని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రైట్ అండి, thanks for watching this video. Thank you very much.